ఎప్పుడు తెలిసింది నాకు రహుగుణ మహారాజుకి ఈయన సాధారణ వ్యక్తి కాదని? ఎలా తెలిసింది? ఎలా తెలిసింది? విన్నప్పుడు. గురువు సాధారణ వ్యక్తి కాదు అని ఎప్పుడు తెలుస్తుందంటే ఆయన నుంచి శ్రద్ధగా విన్నప్పుడే. అందు గురించి బాగా వినండి వినండి అంటారు. వినడానికి అంత ప్రాముఖ్యత ఉంది. అంతవరకు ఏమనుకున్నారు? నలుగురు పల్లకి బోయిల్లో ఈయన ఒక ఆయన ఐదో వ్యక్తి అనుకున్నారు. కానీ విన్న తర్వాత నువ్వు నా కోసమే వచ్చినట్టున్నావు అని ప్రణామం చేస్తుంది. కాబట్టి వినటం ముఖ్యమని. అలా అని కొన్నిసార్లు కేవలం వింటూనే కూర్చుంటాము అంటే కాదు, విని దాన్ని ఆచరణలో పెట్టాలి. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం. విన్నదాన్ని ఎప్పుడైతే ఆచరణలో పెడతామో అది సరైనటువంటి శ్రవణం. కేవలం విన్నాము పుష్టి కాదు, ఆత్మకు పుష్టి లభించదు కేవలం విని వదిలేస్తే. అయితే ఆరంభం ఏంటి? వినటమే. వినాలి, విన్నదాన్ని ఆచరణలో పెట్టాలి. ఉదాహరణకు శరీరం పుష్టిగా ఉండాలంటే పలాని ఆహారము ఇలా వండుకోవాలి, ఇలా తినాలి అని చెప్తారు. విన్నావు, విన్న తర్వాత వచ్చేసింది పుష్టి. ఏం చేయాలి? అలా వంట చేసుకొని అలా తింటే అప్పుడు వస్తుంది. అలాగే గురువు నుంచి బోధనలు ఏవైతే ఉన్నాయో అవి వినాలి. విన్నదాన్ని ఆచరణలో పెట్టినప్పుడు ఆహారం శరీరానికి పుష్టిని ఎలా ఇస్తుందో వండుకొని తింటే, వైద్యుడు చెప్పిన విధంగా తింటే, అలాగే గురువు చెప్పిన విధంగా సూచనలు పాటిస్తుంటే ఆత్మ పుష్టి, ఆత్మ దృఢంగా తయారవుతుంది, భక్తిలో దృఢంగా ఎదుగుతారు.